అంటే మళ్ళీ ఇంకొకళ్ళు ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఇవన్నీ చేస్తావు కాబట్టి నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టిన నాకు తెలుసు కాబట్టి నీ గురించి. ఇట్లా చెయ్యకుండా కూడా మేము ఇది చేసినాం, అది చేసినాం అని ఫేమస్ అవ్వడం కోసం లేదంటే డబ్బులు రావడం కోసం చాలా మంది వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చారు ఇలాగా. ఎగ్జాంపుల్‌కి నీకు తెలిసే ఉంటది వాళ్ళ నేమ్స్ గాని కొన్ని వాళ్ళు ఏందో ఆ అన్నున్నాడు, ఈ అన్నున్నాడు వెనకాల అని చెప్పేసి వాళ్ళు ఇంటర్ కూడా పాస్ కారు.
అవును. తెలుసు తెలుసు.
కట్ చేస్తే వాళ్ళ దగ్గర ఏం నాలెడ్జ్ ఉండదు. పోనీ ఏదైనా పని చేసిరా లేకపోతే ఏమన్నా సెటిల్మెంట్లు చేసిరా పోనీ ఏమైనా చేసిరా అంటే ఏముండదు. కానీ బయటకు వచ్చి మేము ఇది చేసినాం, అది చేసినాం అని చెప్పుకుంటారు కదా! వాళ్ళని చూసినప్పుడు నీ ఫీలింగ్ ఏమనిపిస్తది?
నా ఫీలింగ్ ఏందిరా భయ్, ఇలాంటి వాళ్ళు వంద మంది చూస్తుండే. నేను అందుకే యూట్యూబ్ ఓపెన్ చేయను.
<laughs>
యూట్యూబ్ ఓపెన్ చేసే కథం, మా అన్న అదిరా మా అన్న ఇదిరా అని లేవట్టుకుంటాడు.
ఆ! హ్మ్.
ఆ అన్నకు చూస్తే ఇంట్లో తిన్నీకి అన్నం ఉండదు.
ఆ! ఏదుండదు బయటకొచ్చి ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది ఇదేదో ఖాన్ ఖాన్.
నాకే నార్మల్గా చాలామంది ఫోన్ చేసి సంతో అంటే, ఆ అన్న నేను తెలుసా అంటే, ఆ అన్న తెలిసి చెప్పు, ఏడున్నోరా అంటే, అరే తురే కొట్టకు, పేరు పెట్టినావు పేరుతో మాట్లాడు, నువ్వు ఎవరో తెలియదురా బాయ్ నాకు అంట.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నేను నువ్వు ఎవరో తెలియదు, ఒట్టిగా ఫోన్ చేసి నేను ఆ అన్న ఈ అన్న అంటే నీ అన్నలకు అన్నలు ఉన్నారు నా దగ్గర, నేను తలుచుకుంటే గమ్మున ఫోన్ కట్ చేయని చెప్పి ఫోన్ కట్ చేసేస్తా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫోన్లు ఇవ్వట ఎవరిది.
అట్లా కూడా ఫోను చేస్తున్నారా?
చా ఇప్పటికి నాకు చాలా ఫోన్స్ వస్తాయి.
హ్మ్. అంటే హెల్ప్ గురించా? లేదంటే అన్నా
కొంతమంది అది అన్ అదా నువ్వు ఏం చేయాలైతే అని చెప్పి కాల్స్ చేస్తారు, నేను పట్టించుకోను.
హ్మ్. ఓకే. అట్లా గెలికేటోళ్ళు గూడా ఉన్నారనమాట.
ఉన్నారు ఇక అలాగే నాకు ఒక్కొక్కసారి పిచ్చి లేస్తుంది అనమాట.
హ్మ్.
అప్పుడు చేసినప్పుడు అలాగే మెల్లగా పిలిచి దా అన్న కలుద్దామని చెప్పి ట్రీట్మెంట్ ఇస్తాను.
హ్మ్.
ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఆ ట్రీట్మెంట్ పది మందికి చెప్పుకుంటాడు. ఆ పది మందిలో ఐదు మంది మనకు ఫోన్ చేసే వాళ్ళు ఆగిపోతారు, వద్దురా నాయన ఆడు ఆడు మన అన్ననే కొట్టిండు మనం ఎందుకు చేద్దామని చెప్పి.
హ్మ్. <chuckles> ఓకే. ఇంకా వేరే ఇంకెవరైనా కాల్ చేస్తారా? లేకపోతే నీ పేరు వాడతారు చాలా మంది బయట సంతన్న తెలుసని.
పేరైతే ఆల్మోస్ట్ చాలామంది ప్రజెంట్ వాడుతారు నా పేరు చెప్పి పైసలు గిట్ట తీసుకుంటారు.
ఆ! అది మీ దాకా రాలేదా మరి?
నా దాకా రావు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరున్నా సరే నేను ఫోన్ మాట్లాడేదాకా పైసలు ఇవ్వద్దు అంతే.
హ్మ్. హ్మ్.
చాలామంది పైసలు తీసుకుంటారు నా వల్ల, కాలేజీలల్లో కానీ గొడవలల్లో కానీ అన్న వస్తుండు కార్ తెప్పిద్దాం అది తెప్పిద్దాం ఇది తెప్పిద్దాం అని చెప్పి పైసలు చాలామంది యూజ్ చేసుకుంటారు నా పేరు చెప్పి.
హ్మ్. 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 మరవన్నీ అరికట్టాలి గదా!
అవన్నీ ఇప్పుడు నేను అవన్నీ గురించి ఆలోచిస్తే నేను నాకు పండుకొని లేచేదాకానే నాకు టైం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే నా నేను ఏడుకో వెళ్ళిపోతా, నేను మళ్ళీ పిఎస్ఎల్లో పోవాల్సి వస్తుంది వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే.
హ్మ్. మరి మంచిగా అఖిల్ అన్నలాగా ఆహ్, దగ్గడ్ సాయి అన్నలాగా మంచి పేరు తెచ్చుకోవచ్చు గదా! ఒక ఏరియాకి. ఎందుకు ఈ సెటిల్మెంట్లు బ మంచిగా చేయొచ్చు గదా!
నా ఏరియాలో నాకు పేరుంది, నాకు ఒక తాను నాకు పేరు కావాలి నాకు అవసరం లేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
నేను ఏడ పుట్టి పెరిగినా నాకు ఆడ పేరు ఉంటే చాలు.
అదే అట్లా ఇంకా మంచిగా, ఇంకా గొప్ప ఇంకా ఏజ్ రాలేదు గదా! ఇంకా మంచి పనులు చేస్తే మంచిగా ఎళ్ళొచ్చు గదా! అంటున్నా.
నాకు నార్మల్గా నేను ఏడికి పోయినా నాకు ఇచ్చే రెస్పెక్ట్ నాకుంది.
హ్మ్.
ఈ కార్లు వేసుకొని పోయి నేను ఇదిరా అని చెప్పి చూపించుకునే అలవాటు నాకు లేదు.
హ్మ్. ఏమో రేపటి రోజు డబ్బులు సంపాదిస్తే కోట్లు కోట్లు నువ్వు గూడా తార్లేసుకొని, ఫార్చునర్‌లేసుకొని తిరుగుతావేమో!
నెవర్ నెవర్.
నా సొంతంగా మాత్రం నేను కారు గీరు ఏం కొనను.
లైక్
నా
ఎందుకంటే తిప్పేటోళ్ళే ఉన్నాం నువ్వు ఎందుకు కొంటావు కారు ఇంకా?
నాకు ఫోన్ చేస్తే పది కార్లు వస్తాయి.
మరి అదే అంటున్నా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బండి మీదే నేను తిరుగుతా.
హ్మ్.
నేను ఇంటికాడ గిట్ట ఒక్కోనే తిరుగుతా.
హ్మ్.
నాకు ఇవన్నీ కార్ల గీర్ల అలవాటు ఉంటాయి. ఇప్పుడు ఈడికి గిట్ట ఐదు కార్లలో వస్తున్నాయి. నేను నేను మైసి గారికి బండి మీద వచ్చిన ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అదే అదే బండి మీదనే వచ్చారు. అదే అంటున్నా, ఎందుకు మరి అలా ఎందుకు అవ్వట్లేదు అంటున్నాను.
అట్లా మనకు అవసరం, నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
నేను ఇదని చెప్పి చూపించుకోనీకే
హ్మ్. ఇప్పటి వరకు ఎంత జమ చేసినావు పైసలన్నీ సంపాదించి?
పైసలు జమ చేస్తా ఎగిరిపోతాయి నా దగ్గర. నేను చిన్న చిన్న ఈవెంట్లు చేసుకుంటా.
హ్మ్.
ఇక నా తమ్ముళ్ళు ఒక్కొని దగ్గర పోద్దురా అని చెప్పి బోనాలు చేసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ఈవెంట్లు ఉంటాయి.
హ్మ్. సో, వాటన్నిటికి మీరే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరే అందరిని ఇన్వైట్ చేసుకుంటారు.
నేను ఒక్కోనే చేసుకుంటా. ఇక నేను ఒక్కొని చేసుకుంటా. ఇక నా అనుకున్న వాళ్ళు రితిక్ అని చెప్పి ఉంటాడు.
<clears throat> హ్మ్.
ఇక ఆయనే కొన్ని సంతు నాతో ఇది అవుతుందిరా భయ్, నువ్వు వాళ్ళని పిలిపిస్తున్నావు కదా, వాళ్ళ కోసం నేను శాలువాలు తెప్పిస్తా, అది తెప్పిస్తా, ఇది తెప్పిస్తా అని చెప్పి ఒక పది ఇరవై వేలు ఖర్చు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు ఏడికి పోయినా.
హ్మ్. ఓకే. హ్మ్. సో, అలాగా లాస్ట్ టైమ్ ఏదో పలరం బండి ఏదో తీసారనుకుంటా కదా గ్రాండ్‌గానే.
తీసిన లాస్ట్ టైం కాదు, అది సెకండ్ ఇయర్, ఈసారి సెకండ్ ఇయర్
అదెంత? హ్మ్. ఓకే. ఈసారి సెకండ్ ఇయర్. ఓకే. ఎంత ఖర్చొచ్చింది దానికి?
వచ్చింది ఒక త్రీ ఫోర్ వచ్చింది.
ఓకే. మొత్తం నువ్వే పెట్టుకున్నావా?
నేను పెట్టుకున్నా అంటే నేను ఓన్గా నా ఖర్చు ఒక టూ ఫైవ్ దాకా పెట్టుకున్నా.
హ్మ్.
మిగతా ఈ తమ్ముళ్ళు ఇచ్చారు కొన్ని కొన్ని.
ఓకే. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంకొకటుంది. కొన్ని కొన్ని ఏరియాలల్ల ఇలా పేరున్న మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పలరాం బండి తీస్తారు. లేదంటే ఇంకొక బండ్లు. అంటే ఇవన్నీ వాళ్ళ పేరు ఉంది కాబట్టి వాళ్ళు నామోషి అవ్వద్దని ఇవన్నీ చేస్తారా? లేదంటే అది ఆహ్, గత కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారమా? నాకు అర్థం కాదు.
నార్మల్గా మీరు చూసినారేమో, ఎవరు ఒక చిన్న ఈవెంట్ చేసినా గల్లీకి ఒక పది బ్యానర్లు వేయించుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
నేను బ్యానర్లు వేయించుకోను.
హ్మ్.
నాకు ఒక వీడియో ఉంటుంది నా బోనలో ఇప్పటికీ.
హ్మ్.
ఒక్క వీడియో ఎందుకు చూపిస్తా అంటే ఆ వీడియో నేను ఎక్కువ గిట్ట కనిపించా, మెమొరీ నేను చేసుకున్నా.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి ఆశ బండి తీయాలని చెప్పి ఈ టూ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నా.
హ్మ్. హ్మ్. సరే మి మరి మిగిలిన వాళ్ళ సంగతేంటి? అంతంత డబ్బులు ఖర్చు పెట్టించుకొని అంతంత చేస్తుంటారు.
నాకు ఎవరితో సంబంధం లేదు.
చాలా పెద్ద స్టేజ్‌లేస్తుంటారు. చాలా రకాలుగా ఇది చేస్తుంటారు. అంటే పేరు కోసమా? లేదంటే అరే వీళ్ళకింత కామ్దాన్ ఉందని తెలుసుకోవడం కోసమా?
ఎవరికి ఎంత ఉందో అది వాళ్ళు చూపించుకుంటారు, మనకు సంబంధం లేదు.
హ్మ్.
మనకు లేదు.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి నువ్వు ఎంత పైసా పై కోట్లు పెట్టి చేసినా అదే పూజ అవుతుంది, భక్తితో చేసినా అదే పూజ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మనం అది ఒక్కటే ఆలోచిస్తాం.
అంతే ఇంగ. అంతకు మించి ఏం లేదు.
ఆమె కోట్లు పెట్టాల్సిన అవసరమే లేదు, బరాబర్ భక్తితో నుండి చేసేదాన్ని.
హ్మ్. ఓకే. యాహ్! సో, అంటే ఇంకొకటి ఇందాక మీ మీ పేరు చెప్పుకొని డబ్బులు పడుతున్నారన్నారు కదా! ఒక్కరైనా దొరికారా అట్లాగా?
దొరికిరు కొట్టిన, ఎందుకురా నీకేమైనా కావాలంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయరా భయ్, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నేను చేస్తా, బట్ నా పేరు చెప్పకరా అని చెప్పి చెప్తే అన్న అయిపోయింది అన్న బై మిస్టేక్ అని చెప్పి చెప్పి వెళ్ళిపోయారు.
హ్మ్. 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 అంతే ఇంకేం అనలేదిగ.
ఏమన్నారు?
ఏమనరు. ఏమనవు నువ్వు గూడా దొంగవి, అన్ని అబద్దాలే ఆడతావు.
నేను అబద్ధాలు ఆడా, నేను ఆన్ స్క్రీన్ అసలు నేను రావద్దు అనుకుంటా.
ఒక్కటి కూడా నిజాలు చెప్పలే ఇప్పటిదాకా. ఆ! ఆ!
ఎందుకు ఇవన్నీ మనకని చెప్పి అనుకుంటా. ఇక అన్న వాళ్ళు గిట్ట ఆపుతారు నన్ను, వద్దురా బేటా ఇవన్నీ చేసుకోకరా, కళ్ళ పళ్ళలు ఎందుకు ఉంటున్నావు, ఫస్ట్ టైం మస్తు కళ్ళలు ఉన్నావు అందరికీ, అంటే ఎవరితోనే అంటే చూద్దామన్న అప్పటిదప్పుడు.
హ్మ్. హ్మ్. కాదు, ఇంకొకటి ఫ్యామిలీకి ఏదో క్షుద్ర పూజలు కూడా చేశారని విన్నాను. అది నిజమేనా అది?
అది మా ఇంట్లో పూజలు అయితేనే ఉంటాయి,
ఆహా! వేరే వాళ్ళు మీ ఫ్యామిలీకి ఏదో చేశారని విన్నాను.
చేపిస్తారు పైకేనే.
అది ఏంటి అసలు ఏం జరిగింది? అదొకటి మర్చిపోయాను నేను.
ఎట్లా అంటే మేము ఎదగొద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో బలం నేను ఇప్పుడు ప్రజెంట్, వీడు వీనికి ఏదైనా అయిపోవాలి, అది కావాలి ఇది కావాలి.
హ్మ్. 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 హ్మ్.
నాకు మందు పెట్టిరు ఐదు సార్లు,
ఓకే. ఎట్లా ఎవరు పెట్టినారు?
ఎవరు పెట్టిన పేరు చెప్పారు ఎవరు, తీపిచ్చేసారు మమ్మీ వాళ్ళు ఇట్లా అట్లా ఇట్లా చేసి.
హ్మ్. హ్మ్.
కొమరెల్లి కానీ వచ్చినప్పుడు నన్ను చంపనీకి చూసిర్రు, యాక్సిడెంట్ అయింది, చిన్నదాంతో పోయింది.
హ్మ్.
నా మా చెల్లె మా చెల్లె ఉండేంత వరకు మనకేం కాదు.
హ్మ్. అదేంటి?
చెల్లె మల్లన్న స్వామిని ఒక రేంజ్లో నమ్ముతుంది.
హ్మ్.
ఇక అట్లా కాబట్టి నేను చెల్లె నేను చెల్లె ఇద్దరు తమ్ముళ్ళు కొమరెల్లికి పోయినాం.
హ్మ్.
పోయేసి వస్తుంటే మా చెల్లెకి అనిపించేసింది ఇట్లా అవుతుంది బండి స్లో అని అన్నది.
హ్మ్. హ్మ్.
బండి స్లో అయినా టూ మినిట్స్లో యాక్సిడెంట్ అయింది.
ఓకే. హ్మ్.
టూ మినిట్స్లో యాక్సిడెంట్ అయిపోయింది.
ఓకే.
బండి ఇరవై స్పీడ్లో ఉంది కాబట్టి ఏం కాలేదు.
హ్మ్.
నేను అదే ఎయిటీ స్పీడ్లో ఉంటే ఇద్దరికి ఏదో ఒకటి అవుతుండే.
ఆ! అంతా ఆగమై ఉండదు బండి మొత్తం. ఓకే. మరి వాళ్ళని పట్టుకున్నారా? ఎవరు క్షుద్ర పూజ మీ చుట్టాలా? బయటి వాళ్ళా?
అది దొరకరాళ్ళు, మనం ఎంత ఏం చేసుకున్నా దొరకరు.
దొరకరు. హ్మ్. నమ్ముతావా అసలు ఇవన్నీ?
ఇప్పుడు ఎంత పాజిటివ్ ఉందో అంత నెగిటివ్ ఉంది బయట.
హ్మ్. హ్మ్. అంటే జనరల్‌గా ఇలాంటియన్నీ మీలాంటి వాళ్ళే నమ్ముతారు. ఇప్పుడు నాకు ఎవరు ఎందుకు ఈ క్షుద్ర పూజలు ఎవరు చేయరు మరి? నేను కూడా అందరిని గెలుకుతుంటే అందరితోని గిదేంది గదేందని కొందరితోని నాకు వైరాలున్నాయి.
మా దాంట్లో ఎట్లా అంటే నన్ను బయట వాళ్ళు ఎవరు చేయరు, మా ఇంట్లో చేస్తారు.
కొందరితోని మంచితనం ఉంది. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ పర్సన్సే ఉన్నారు, బయట వాళ్ళకి అంత సీన్ లేదు, బయట వాళ్ళకి అవసరం గిట్ల లేదు. నేను అందరితో మంచిగా ఉంటా, మా ఫ్యామిలీ వాళ్ళతో నేను దూరం దూరం ఉంటా అందరితోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేంద్రా భయ్ అని చెప్పి డాడీని అందరు రెచ్చగొట్టి ఇట్లా చేసిర్రు, డాడీని మొత్తం రోడ్ చేసిర్రు, నన్ను కూడా రోడ్ చేద్దామని చూస్తున్నారు, అది వాళ్ళతో కాదు.
హ్మ్. ఓకే. హ్మ్. సో, అందుకని వాళ్ళందరికీ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తావు.
చాలా దూరం ఉంటాం.
హ్మ్.
ఇంట్లోకి ఎవరిని రానివద్దని చెప్తాం మమ్మీకి, అవసరమే లేదు, ఎవరు మనకి ఎవ్వరు సపోర్ట్ అవసరమే లేదు, ఉన్నప్పుడు తిందాం లేనప్పుడు వండుకుందాం, కానీ ఎవ్వరు ఎవరిది ఒక్క రూపాయి వద్దు మనకని చెప్తా.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. ఇప్పుడు ఓన్లీ అంటే సంపాదన నీ ఒక్కడిదే ఉందా? నాన్నగారు, మమ్మీ?
లే నేను మా ఇక ఇంట్లో నలుగురం కలిసి ఉంటాం, ఏమన్నా నలుగురం చేసుకుంటాం అంతే.
హ్మ్. అంతే. ఇంకేం లేదు. మరి ఇల్లెప్పుడు కడుతున్నారు?
ఇల్లు కడతా, చెప్పలేము, ఇల్లు సడన్ సర్ప్రైజ్.
<chuckles> చెల్లి పెళ్ళికి ముందా? పెళ్లి తర్వాతా?
చెల్లె పెళ్ళి కన్నా ఇల్లు కట్టే పెళ్ళి చేస్తా.
ఆహా! ఓకే. మళ్ళీ అక్కడేనా సీతా ఆ!
Dhoolpet లేదు లేదు బస్సు చేంజ్ అయిపోతా, చేంజ్ అయిపోతా.
Dhoolpet. హ్మ్. బస్తీ చేంజ్ అయితావా? ఎటొస్తావు ఓల్డ్ సిటీ సైడా? లేకపోతే హ్మ్.
it's and normal చిన్న ఏరియాలకు వస్తా, మనకు అంత పెద్ద పోయే అంత మనకు లేదు, జూబ్లీహిల్స్ పోయే అంత లేదు, బంజారాస్ పోయే అంత లేదు.
హ్మ్.
ఇక్కడ అక్కడక్కడనే కొంచెం దూరం, నార్మల్ చిన్న కాలనీలో తీసుకుంటా.
ఓకే. ఓకే. చిన్న కాలనీలో అలా తీసుకుంటారనమాట.
సొంత పెద్ద బిల్డింగ్ కాకపోయినా ఒక సొంతం ఒక రూమ్ కొనుక్కున్నా సరే సొంత ఇంట్లో పెళ్ళి చేస్తా.
చేస్తావు మొత్తానికి. నువ్వు గూడా పెళ్లి చేసుకో అన్న. ఆడపిల్ల కట్నం ఇద్దువు నాకు.
చేసుకుందాం చెల్లె పెళ్ళి అయినాక.
ఆడపిల్ల కట్నంకి నాకేమిస్తావు?
కట్నం అవసరం లేదు, ఆమె నన్ను మంచిగా చూసుకుంటే చాలు.
కాదు. నాకు ఆడపిల్ల కట్నం కింద నాకేమిస్తావు నువ్వు పెళ్లి చేసుకుంటే? ఇది ఉండదా మీ సైడు?
చూద్దాం వచ్చినప్పుడు, అవన్నీ మా దగ్గర ఉండయి.
ఇయన్నీ ఉండవా? మా మా సైడ్ ఉంటాయి.
మా మా దగ్గర అవన్నీ ఏమి ఉండవు.
అవన్నీ ఉండవు. సర్లే పోనీ వచ్చినప్పుడు చూద్దాం తీ అంటారు. సరే పోనీ ఎలాగో వచ్చావు కాబట్టి సో thanks అన్న వచ్చినందుకు.